అప్పుడు వాళ్లను వద్దే వద్దన్నారు. గత సర్కార్లో రిటైర్డ్ ఐఏఎస్ల సేవలు వాడుకుంటే దుమ్మెత్తిపోశారు. కాంగ్రెస్ అధికారంలో వచ్చాక మాత్రం విశ్రాంత ఐఏఎస్లను అందలమెక్కిస్తున్నారు. ప్రభుత్వంలోకి రాకముందు పీసీసీ చీఫ్గా రేవంత్ రెడ్డి మాజీ ఉద్యోగులను కంటిన్యూ చేయడాన్ని పదే పదే తప్పుపట్టారు. అధికారంలోకి వచ్చాక సీఎం పీఠంపై కూర్చున్న మొదట్లో కూడా ఇదే ఆలోచనతో ముందుకెళ్లారు. కానీ ఇప్పుడు రిటైర్డ్ ఐఏఎస్లకే కీలక పోస్టులు అప్పగిస్తున్నారు. ఇంతకు ప్రభుత్వ ఆలోచనలో ఎందుకు మార్పు వచ్చినట్లు, రిటైర్డ్ ఐఏఎస్లకు ఎందుకంత ప్రియారిటీ ఇస్తున్నట్లు?
అప్పుడు వద్దన్నారు, ఇప్పుడు వాళ్లకే పదవులిస్తున్నారు. రిటైర్డ్ ఐఏఎస్ల విషయంలో ప్రభుత్వం తీరు మారిందా? విశ్రాంత ఐఏఎస్లకు కీలక పోస్టులు కట్టబెట్టడం వెనుక ప్లానేంటి? రిటైర్డ్ ఆఫీసర్ల విషయంలో సీఎం రేవంత్ యూటర్న్ తీసుకున్నారా? ప్రభుత్వ పాలనలో ఐఏఎస్లే కీలకం. అందులో సీనియర్ ఐఏఎస్లు కీలక బాధ్యతల్లో ఉంటే అడ్మినిస్ట్రేషన్ ఈజీ అవుతుంది. ప్రభుత్వ పెద్దలకు సలహాలు ఇవ్వడంతో పాటు సంస్కరణలు, మార్పులకు శ్రీకారం చుడుతూ ఉంటారు. ఈ ఉద్దేశంతోనే గులాబీ బాస్ కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు రిటైర్డ్ ఐఏఎస్ల సేవలను వాడుకున్నారు. వారి అనుభవాన్ని, పనితీరును బట్టి పలువురికి కీలక పోస్టులు కట్టబెట్టారు. అయితే అప్పుడు అపోజిషన్లో ఉన్న కాంగ్రెస్, పీసీసీ చీఫ్గా ఉన్న రేవంత్ అప్పటి కేసీఆర్ ప్రభుత్వంపై దుమ్మెత్తిపోశారు. రిటైర్డ్ అధికారులను పెట్టుకుని అవినీతి చేస్తున్నారని, అధికారంలోకి వచ్చాక అందరి సంగతి తేలుస్తామంటూ ప్రజల్లోకి తీసుకెళ్లారు. కట్ చేస్తే సీఎం అయ్యాక కొన్ని రోజులు రిటైర్డ్ ఐఏఎస్లను, అధికారులను అందరినీ ఇంటికి పంపించారు. ఇప్పుడేమో మళ్లీ రిటైర్డ్ ఐఏఎస్లకు కీలక పోస్టులు అప్పగిస్తూ చర్చకు దారితీస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. రేవంత్ సర్కారులో రిటైర్డ్ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులకు మళ్లీ కీలక పోస్టులు ఇవ్వడం చర్చనీయాంశంగా మారుతోంది. ప్రస్తుతం ప్రభుత్వంలో సీఎం పేషీలో ఉన్న శ్రీనివాసరాజు రిటైర్డ్ ఆఫీసరే. అలాగే సీఎం సెక్యూరిటీ వింగ్ బాధ్యతలను చూస్తున్న కమలాసన్ రెడ్డి పదవి విరమణ పొందిన ఐపీఎస్సీ. సీఎం సిపిఆర్ఓగా ఉన్న గుర్రం మాన్సూర్ కూడా రిటైర్ అయిన అధికారే. గతంలో సీఎస్గా పనిచేసిన శాంతికుమారికి మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థ బాధ్యతలు అప్పగించారు. సమాచార శాఖ చీఫ్ కమిషనర్గా చంద్రశేఖర్ రెడ్డిని నియమించారు. ఇరిగేషన్ ప్రభుత్వ సలహాదారుగా ఏపీ సీఎస్గా పనిచేసి రిటైర్డ్ అయిన ఆదిత్యనాథ్ దాస్కు అవకాశమిచ్చారు. రెడ్కో సంస్థ అధినేతగా మాజీ ఐఏఎస్ శరత్కు ఛాన్స్ ఇచ్చారు. ఇక లేటెస్ట్గా మెట్రో రైల్ ఎండీగా పనిచేసిన ఎన్వీఎస్ రెడ్డికి ప్రభుత్వ సలహాదారుగా 2 ఏళ్లపాటు అవకాశం కల్పిస్తూ జీవో జారీ చేశారు.
రిటైర్డ్ అయిన ఐఏఎస్, ఐపీఎస్లకు ప్రభుత్వంలో మరోసారి ఛాన్స్ ఇవ్వడానికి కారణం లేకపోలేదనే చర్చ ప్రభుత్వ వర్గాల్లో వినిపిస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కొత్తలో రిటైర్డ్ అధికారులను కాస్త దూరం పెట్టారు. దీంతో ప్రభుత్వ పరిపాలన మీద భారీగా ఎఫెక్ట్ పడిందట. కాంగ్రెస్ నేతలకు పరిపాలన కొత్త కావడం, అనుభవం ఉన్న అధికారులు లేకపోవడంతో మొదటి ఏడాది అంత ఎఫెక్టివ్గా పరిపాలన చేయలేకపోయారట. అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో రిటైర్డ్ ఐఏఎస్ల సేవలను వాడుకోవాలని ప్రభుత్వ పెద్దలు ఒక నిర్ణయానికి వచ్చారట. అనుభవం కలిగిన అధికారుల సూచనలు తీసుకుంటే ప్రభుత్వ పాలన సాఫీగా సాగుతుందనే ఆలోచనకు వచ్చారట. అందుకే మాజీ ఐఏఎస్లకు ఈ మధ్యకాలంలో ప్రభుత్వంలో పెద్దపీట వేస్తున్నారట. మున్ముందు కూడా మరికొంతమందికి అవకాశాలు కల్పించనున్నారనే టాక్ వినిపిస్తోంది. ఇలా రిటైర్డ్ ఆఫీసర్ల విషయంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వ ఆలోచన పూర్తిగా మారిపోయిందట. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడినట్లు అధికారంలోకి వచ్చాక కట్టుబడి ఉండడం అంత ఈజీగా లేదట. అందుకే పాత సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ రిటైర్డ్ ఆఫీసర్లకు పెద్దపీట వేస్తున్నారన్న గుసగుసలు వినిపిస్తున్నాయి.